Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ సిక్స్టీన్. ఏడ్చి ఏడ్చి జ్ఞాన గొంతు కూడా మారిపోయింది. పాపం అనిపించింది అభయ్కి. మేడం ఇప్పుడు కొంచెం పెయిన్ తగ్గింది అని అబద్ధం చెప్పాడు. కానీ నొప్పి పెరుగుతుందే కానీ అతనికి ఏమాత్రం నొప్పి తగ్గట్లేదు. సడన్గా రోబోట్ వాయిస్ వినిపించి ఇద్దరు అలర్ట్ అయ్యారు. అభి భయంగా అతని ఖర్చుకుపోయింది జ్ఞాన. మేడం సైలెంట్గా ఉండండి అని చాలా మెల్లిగా చెప్పి అతని తలకి ఉన్న వైట్ కర్చీఫ్ తీసి పక్కన దాచేశాడు. రోబోట్ వాయిస్ ఇంకా దగ్గరగా వినిపిస్తోంది. మేడం దాన్ని ఎవరో కంట్రోల్ చేస్తున్నారు. I mean దానికి కెమెరాస్ పెట్టి మనల్ని కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు అనుకుంటా అని అన్నాడు అభయ్. అయ్యుండొచ్చు అభి, లేకపోతే మనల్ని కనిపెట్టడం ఇంపాసిబుల్ అని అంది జ్ఞాన. ఈ చీకట్లో వాళ్ళ కెమెరాస్కి చిక్కమ్మని భయపడకండి. అంతేకాదు ఈ వేప చెట్టు దూరంగా కిందకి పరుచుకుని ఉంది అని అన్నాడు అభయ్. చీకట్లో తనకే కనిపించడం లేదు అభయ్, ఇవన్నీ అతనికి ఎలా తెలిసాయి ఆశ్చర్యంగా అనుకుంటూ చూస్తుంది జ్ఞాన. నిజమే, వేప చెట్టు కొమ్మలు శాఖలు శాఖలుగా కింద వరకు ఉన్నాయి. ఆ రోబోట్ వాయిస్ చాలా దగ్గరగా వినిపిస్తుంది. అభి మెడవంపులో ముఖం దాచుకుంది జ్ఞాన. వాళ్ళు లేచి పరిగెత్తే కెపాసిటీ లేదు ఇద్దరిలో. ఎలాగో అలా వెళ్ళిపోవాలనుకున్న అభయ్ ఎక్కువ దూరం పరిగెత్తలేడు. ఇన్ని రోజులు కేర్లెస్గా ఉన్న జ్ఞానకి ఎందుకో ప్రాణాల మీద తీపి కలుగుతోంది ఇప్పుడు. జ్ఞాన చెంప మీద చేతిని వేసి దగ్గరికి పొదువుకున్నాడు అభయ్. కాసేపటికి రోబోట్ వాయిస్ మెల్లిగా వినిపించి దూరం అవుతున్నట్టు అర్థమైంది. కొంచెం రిలాక్స్గా అనిపించింది ఇద్దరికి. మరో పది నిమిషాలు అలాగే సైలెంట్గా ఉన్నారు. పూర్తిగా వాయిస్ దూరం అయిపోయింది. అయినా సరే ఇద్దరు ఏం మాట్లాడలేదు. దాదాపు గంట గడిచిపోయింది. అభి, నువ్వన్నట్టు ఆ రోబోట్ని ఎవరో ఆపరేట్ చేస్తున్నారు. మన కారు ఈ సరౌండింగ్స్లో ఉంది కదా, అందుకే మన కోసం వెతుకుతున్నారు అని అంది జ్ఞాన. అభి కూడా నిజమే అనిపించింది అతనికి. అప్పుడు గమనించుకున్నారు ఇద్దరు ఒకరికి ఒకరు ఎంత దగ్గరగా ఉన్నారో అనేది. మేడం కొంచెం డిస్టెంట్ మెయింటైన్ చేయండి మేడం, మళ్ళీ నన్నే తిడతారు అని అలిగినట్టు ముఖం పెట్టాడు అభయ్. నీ పెయిన్ తగ్గిందా అని అడిగింది జ్ఞాన. లేదు, కానీ అంతగా ఏమీ తెలియట్లేదు, బ్లీడింగ్ ఆగిపోయింది అని అన్నాడు అభయ్. అతని చెంప మీద చేయి వేసి అతని నుదురుకి ఆమె నుదురు ఆనించి, నా వల్లే నీకు ఈ పరిస్థితి వచ్చింది అని లోగొంతుతో చెప్పింది జ్ఞాన. జ్ఞాన అంత దగ్గరగా ఉండి అలా మాట్లాడడం షాక్ అయిపోయాడు అభయ్.
నా కోసం నీ ప్రాణాలు రిస్క్లో పెట్టుకున్నావు అభి. ఈ గండం నుంచి నిన్ను ఎలా బయటపడేయాలో నాకు అర్థం కావడం లేదు. నువ్వు అన్నావు కదా వాళ్ళకి కావాల్సింది ఇచ్చేయమని. అది ఇచ్చేస్తే ప్రపంచంలో వాళ్ళకంటే శక్తివంతులు ఎవరూ ఉండరు. దుర్మార్గుల చేతిలో ఈ ప్రపంచం దుర్మార్గంగా అంతమవుతుంది. అందుకే తాతయ్య రిస్క్ అయినా సరే వాళ్ళకి లొంగలేదు అని అంది జ్ఞాన. అర్థమైంది మేడం, నేను మిమ్మల్ని కంగారు పెట్టాను అని అన్నాడు అభయ్. చాలా భయం వేసింది నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటే. ధైర్యంగా ఉండే నన్నే పిరికిదాన్ని చేసేసావు కదా అంటూ అతని చెంప మీద చిన్నగా కొట్టింది జ్ఞాన. నేనా? పసిపిల్లాడి మీద అబండాలు వేయకండి మేడం అని అన్నాడు డ్రామాటిక్గా అభయ్. షటప్, పెద్ద ఇడియట్ నువ్వు అని జ్ఞాన దూరం జరుగుతుంటే ఆమె నడుము చుట్టూ చేతిని పోనిచ్చాడు మెల్లిగా అభయ్. ఏమీ తెలియని అమాయకుల్లా మరోవైపు చూస్తున్నాడో అతను. అభి ఏం చేస్తున్నావు అని అడిగింది జ్ఞాన. ఏముంది మేడం, ఇక్కడి నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తున్నాను అని ఆమె వైపు చూస్తూ తల తిప్పాడు అభయ్. మరి ఇదేంటి? ఆమె నడుము మీద రాస్తున్న అతని చేతి మీద గట్టిగా కొట్టింది జ్ఞాన. నొప్పికి చేతిని వెనక్కి లాక్కున్నాడు. అలవాట్లో పొరపాట్లండి అన్నాడు ముఖం చిన్నబుచ్చుకొని. అలవాట్లో పొరపాటా అంటే ఎంతమంది నడుము నొక్కావు ఏంటి అని అతని వైపు ఉరుము చూసింది జ్ఞాన. ఆమె ఫేస్లో భావాలేమీ కనిపించకపోయినా ఆమె మాట తీరుని బట్టి కోపంగా ఉందని అర్థమైంది అతనికి. అంటే ఏదో ప్రాస బాగుంటుందని వాడాను అంతే మేడం, ప్రామిస్. ఇంతవరకు నేను మిమ్మల్ని తప్ప ఎవరినీ టచ్ చేయలేదు అని అన్నాడు తల మీద చేయి పెట్టుకుంటూ అభయ్. నిన్ను నమ్మాలి అనిపించడం లేదు నాకు అంటూ ముఖం తిప్పేసుకుంది జ్ఞాన. నిజంగా నిజం మేడం, నా ఫస్ట్ కిస్ కూడా మీతోనే. అర్థం చేసుకోరేంటి? ఇప్పటి వరకు నాకెవరిని కిస్ చేయాలని అనిపించలేదు మిమ్మల్ని తప్ప అంటూ జ్ఞాన ఎలా ఫీల్ అవుతుందో అర్థం చేసుకోకుండా నోటికి వచ్చింది వాగేశాడు అభయ్. ఆ మాటకి భయంగా అనిపించి సైలెంట్ అయిపోయింది జ్ఞాన. చాలా బిడియంగా అనిపించింది ఆమెకి. చీకట్లో ఆమె భావాలు తెలియక ఆమె ఫీల్ అవుతుందేమో అని అనుకున్నాడు. సారీ మేడం అని అన్నాడు మెల్లిగా. జ్ఞాన మాట్లాడలేదు. ఆ టైంలో అలా అనిపించింది మేడం, అందుకే అలా అడిగాను అని అన్నాడు ఆమె చేతిని పట్టుకుని బ్రతిమాలుకుంటున్నట్టుగా అభయ్. నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పు అభయ్ అంటూ పూర్తిగా అతని వైపు తిరిగింది జ్ఞాన. చెప్పండి మేడం అని అడిగాడు అభయ్. మా తాతయ్య నన్ను పెళ్లి చేసుకోమని అడిగారు కాబట్టి నాతో ఇలా ఉంటున్నావా అని అడిగింది జ్ఞాన.
ఆ మాటల్లో అర్థం గ్రహించి ఊహు అన్నాడు అభయ్. అభి అంది విసుగ్గా. నిజమే చెప్తున్నాను, నా ఫస్ట్ క్రష్ మీరు అని అన్నాడు అభయ్. వాట్ అరిచింది ఒక్కింత విసుగ్గా. అవును, I love you అని అసలు చెప్పను. Because లవ్కి ఒకరి మధ్య మరొకరికి అండర్స్టాండింగ్, ట్రస్ట్ కావాలి. మన మధ్య అండర్స్టాండింగ్ ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ట్రస్ట్ ఉంది. కానీ ఇష్టం మీరంటే. తాతయ్య అన్నప్పుడు సరదాగా అనుకున్నాను, మీరు కేవలం నాకు క్రష్ మాత్రమే అనుకున్నాను, కానీ నా వల్ల కావట్లేదు అన్నాడు అభయ్. అసలు చెప్పిన మాటలు మౌనంగా ఉండిపోయింది జ్ఞాన. మీరు చెప్పండి, మీ తాతయ్య నన్ను పెళ్లి చేసుకోమంటే చేసుకుంటారా అని అడిగాడు అభయ్. డెఫినెట్లీ అంది జ్ఞాన. అంటే మీ తాతయ్య చెప్పారని లేకపోతే అని ఆపేశాడు అభయ్. పెళ్లి విషయంలో ఫుల్ రైట్స్ మా తాతయ్యకే అని అంది జ్ఞాన. అభయ్ ముఖం చిన్నబోయింది ఆ మాటకి. అవన్నీ సరే, ఇక్కడి నుంచి బయటపడే మార్గం చూడు అభయ్ అని అంది జ్ఞాన. నాకు ఓపిక లేదు మేడం, ఇక్కడే పడుకుని ఈ నైట్కి ఉదయాన్నే వెళ్ళిపోదాం అని అన్నాడు అభయ్. అతని దగ్గర నుంచి పైకి లేచి నిలబడింది జ్ఞాన. మేడం ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నాకైతే నడిచే ఓపిక లేదు అంటూ పట్టేసుకున్నాడు ఆమెని. ఈడియట్, ముందు నన్ను వదులు, సెన్స్ లేదా నీకు? నీ చెయ్యి ఎక్కడుందో చూడు కోపంగా అరిచింది జ్ఞాన. నునుపుగా తగులుతుంది ఏంటబ్బా అనుకుంటూ ఆమె కాళ్ళు అని అర్థమై గబుక్కున వదిలేశాడు అభయ్. ఇప్పటి నుంచి నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని బిహేవ్ చేయడాదనుకో అయిపోతావు నా చేతిలో అని వార్నింగ్ ఇచ్చింది జ్ఞాన. ఒళ్ళు దగ్గర పెట్టుకుని బిహేవ్ చేస్తాను మేడం అని గట్టిగా పలికి, ఇక్కడే నిద్రపోదాం, నాకు నిద్ర వస్తుంది, మీకేం తెలుసు, పులుసు కారిపోతుంది ఇక్కడ, ఒళ్ళంతా ఒకటే నొప్పులు అని అన్నాడు దీనంగా ముఖం పెట్టి. అభయ్, నా సిచ్యువేషన్ నీకు అర్థం కావట్లేదు, ఇక్కడ ఎలా పడుకోవాలి అసలు, నేల మీద అంత ఆకులేవో ఉన్నాయి అని అంది జ్ఞాన. మీకోసం పట్టుపరుపులా రావండి, గమ్ముగా వచ్చి పడుకోండి అని అన్నాడు అభయ్. నీకు సెన్స్ లేదు అభయ్, ఇది మాత్రం నిజం, పట్టు పరుపులు అడగలేదు నేను, నా డ్రెస్ దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాను, అక్కడే పడేయించావు కదా అంది పళ్ళునూరు. ఆమె ఇబ్బంది ఏంటో అతనికప్పుడు అర్థమై ఇప్పుడేం చేద్దాం అని అడిగాడు. నువ్వు కొంచెం ఓపిక తెచ్చుకుంటే కాస్త ముందుకు వెళ్దాం, ఏమైనా విలేజ్ లాంటిది ఉంటాయేమో అని అంది బ్రతిమాలుతున్నట్టుగా జ్ఞాన. మీకేమైనా పిచ్చా? నాలాగా మీలాగా ఆ రోబోట్ ఖాళీగా లేదు, ముందుకెళ్ళినా వెనక్కి వెళ్ళినా దొరికితే మన పని అవుట్ అని అన్నాడు అభయ్. ఇప్పుడు అది వెళ్ళిపోయి దాదాపు గంటన్నర అవుతుంది. మన కోసం వెతికే వాళ్ళైనా వచ్చిన దారిలోనే మళ్ళీ రారు కదా, అందుకే అని జ్ఞాన అంటుంటే, బయటికి వెళ్ళాము అంటే దొరికిపోతాం, మీకు అర్థం కావడం లేదు. మర్యాదగా వచ్చి ఇక్కడ పడుకోండి అన్నాడు సీరియస్గా. పర్వాలేదు నువ్వు పడుకో, నేనైతే ఇలాగే ఉంటాను అని అంది విసుగ్గా. ఏం చేయాలో తెలియలేదు అతనికి. మేడం ఒక పని చేద్దాం, నా మీద బజ్జోండి అని అన్నాడు అభయ్. వాట్? గబుక్కున అతని వైపు తిరిగింది జ్ఞాన చాలా కోపంగా చూస్తూ. కథ కొనసాగుతోంది. మన అభిబాబుకేమో నోరు ఊరుకోదు, జ్ఞానకేమో ఒళ్ళు మండిపోతుంటుంది అతని ప్రవర్తనకి. ఇక ముందు ముందు వీళ్ళ ప్రయాణం ఇంకెంత సరదాగా సస్పెన్స్లతో వెళ్ళిపోతుందో చూద్దాం. అలాగే ఇంకొక చిన్న విషయం అండి, మన ప్రొఫైల్లో లీలావతి అనే స్టోరీ పూర్తిగా అయిపోయి ఉంది. ఆ స్టోరీ నేను ప్లేలిస్ట్లో యాడ్ చేసి పెట్టాను. ఆ స్టోరీ మొత్తం చూడాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో ఆ ప్లేలిస్ట్లో ఒకసారి చెక్ చేయండి. Thank you for watching this video.